ఓ అబ్బా గిర్రా గిర్ర చెప్తాడు నాకు. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creation. ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి అయితే మందుబత్తలు తీసుకొని మన పొలం కాడికి అయితే పోదాం. గ్రోమోర్ నుంచి అయితే పట్టుకొచ్చినాం. మరి కిరణ్ మామ గాడు మేము ఇద్దరం పోయి పట్టుకొని వచ్చేసినాం అనమాట. ఇప్పుడు అది పట్టుకొని పోదాం. అసలు దోయలకి వెళ్ళి బండి వెళ్తుందా ఎలా అని మాకైతే తెలియదు. ఇటైతే బురదున్న కట్టుకట్టు మీదికి వెళ్ళి అయితే వెళ్ళిపోదాం అని చూస్తున్నాం. ఫస్ట్ అయితే అడిగి పోయి చూస్తే అర్థమవుతుంది మనకు కూడా. ఏయో మొత్తం 40 బత్తాలు డైరెక్ట్ 4 వీలర్ పట్టుకొని వెళ్ళిపోడే. కిరణ్ మామగాడే పట్టుకొచ్చాడు మొత్తం. అయ్యో కిరణ్ మామయ్య, కిరణ్ గారికి గుద్దాలని ఛాన్స్ ఉన్నదే. అయ్యో తాత కూర్చున్నాడు. హాయ్. తెలియదు మాకు కూడా తెలియదు కరెక్ట్. వెళ్తే బెస్ట్, వెళ్ళకుండా రెండు దెంగులు పడతాయి మా ఐదుడు. ఏమంటా కిరణ్, వేయకుండా మంచిగా అరుచుకుంటాడు కొంచెంసేపు.
అటు పెడదా అటు పెడదా అంటే ఇంటలేడు.
అయ్యే కల్తీ పెట్టరు తలగ పెడదా అని చెప్పిండు. మేము వినలే, కల్తీ పెట్టరు గిల్లి పెట్టరు ఎందుకులే, గిల్లకెళ్ళి వెళ్ళదా 2 వేలు వెళ్ళిందని. చూద్దాం మరి.
అంటే బరబర వెళ్తుంది.
గల్లెట్లున్నావు గారా అని అవ్వ, ఇదోటి ఉన్నది బాధ. అల్లం కొట్టు. అయ్యా అవ్వ అగో అన్ని మేకలు తెస్తాను అంతా మేపుతాను మొత్తం. ఎంత ఆరా దొయ్యలల్లా. ఏ జరుగురి, వీళ్ళు జరుగుతలేరుగా పిల్లలు, జరగండి పిల్లలు. ఇగో
అట్టల కంటే అయితే దూరం
గడ్డల కాడే దూరం మొత్తం. ఇదంతా అసలు నీళ్లు లేక ఎంత కాయలయ్యే టైం ఇది, కానీ నీళ్ళు లేక గిట్ల అయింది కథ. అరే వాళ్ళు ఎట్లా ఉంది కారా దియకాడ. ఆహా గిట్ల వాడు బావా. మామో మామో మల్లెల నీ రూపు నీ రూపు చూసానయ్యో, అయ్యో నన్ను వినవయ్యో నిన్ను వినవయ్యో. ఆపుతా కథమే,
కట్ట కట్ట
ఆపుతా కథమే. అవి లీడేసిర్రు, గిల్లకెళ్ళి అటు పోవాలిగా, ఆ దోయలకు దాటాల మనం. ఎట్లా పడే దిగుతుందిరా దాటి అన్న.
అంటే
పొగలానై దాని అక్క ఏదానై అక్క రానిస్తాను పో.
నారాయణ
అత్తనా ఏడ్రు ఇద్దరు వచ్చారుగా, భవాన్ గాడు ఉన్నాడు ఇద్దరు. అయ్యి అక్క ఈడున్నది అసలు ఇద్దరు పోతుంది mahindra బండి వెళ్ళకుంటే. దీన్ని తోపు తోపు అని చెప్తానా మరి నేను. చంపుతారా? ఏ మెల్లంగా దిగిందిరో, వెళ్ళిందిరా, వెళ్ళాం పోరా, ఏం కాదు.
Thank you boss.
Thank you boss. ఇగో మా thank you boss అని చెప్తాడు. వెళ్ళదు అనుకున్నా కానీ మా ఇల్లు కాలబెట్టింది అటు ఇటు. ఇదంతా కల్టివేటర్తో కొట్టే దొయ్యలు ఇవన్నీ. ఇగో గాడేయ, ఆ దొయ్యలకు తెంగేయాలి మనం, గా టమ్మ గాడేయాలి. ఏం కాదు, గల్లకెళ్ళి వెళ్ళి లుగ్గులకెళ్ళి లెక్కన దీనికి. అయ్యా అవ్వా, అగో నారు అని. అసలు గంగల నీళ్లు ఉండే అంటే నా ఈ వరకు పొలాలు గైలే లెక్క, నీళ్లు లేక లౌడా ఏముంటలేవు.
రోడ్డు
కొట్టుడే రోడ్డు మీద ఒక సాలు కొట్టి రింగులు లాస్ట్కి గుడిగా. అయ్యి అక్క, అయ్యి వెళ్ళింది పో. ఇట్లా వెనక నూకాలే దీని ఇటు. పవన్ గారు రాని గతం. అయ్యో వెనక కొట్టుకుంటా అయితే ఓకే బస్. వచ్చినాం బండి ఈడ పార్క్ చేసినాం. ఇక మా వాడు వచ్చిన వాళ్ళ మొత్తం దింపుకుంటే బత్తాలు. ఇక ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని దింపుదాం మళ్ళీ, ఎందుకంటే ఒకటే కాడ కొన్ని అయినా అనుకో గుద్దలు దమ్మ అవుతుంది మోసుకున్నందుకు మళ్ళీ తర్వాత కలిపేటప్పుడు. అందుకే ఎప్పటికీ మేము అక్కడ స్టార్టింగ్ చేసేటోళ్ళం ఆ వెబ్సైట్ దగ్గర. ఇప్పుడు అక్కడ వద్దు, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని వేసినాం అనుకో, అక్కడ ఎక్కడనే కలుపుకోవచ్చు, ఇక్కడ ఇక్కడనే కలుపుకోవచ్చు అట్లా. మా మహారాష్ట్రలో ఎవరు బాయ్ వచ్చిండు పాపం, పొలం పని పోతాండు ఇలా పని లేదని. రైట్ పవన్ గుద్దాల పని ఫ్యాన్సే ఉన్నారు గారా. ఆగో అరే నీ అవ్వ ముఖం మీద చంపుతానే రే ఇవన్నీ. ఇగో బత్తాలు.
కట్వన్ కట్వన్.
ఓయ్ ఇప్పుడు ఇష్టం రా మామ.
ఏం కట్టా, నాకు అవసరమే లేదు, బండ్ల గురించి అవసరం.
అంతేనా నారాయణ? అరే ఓకేరా.
కట్టువన్.
బత్తల కిరాయి ఎంత ఉండే?
బత్తాలకి బత్తాలకి నా
బత్తల కిరాయి ఎంత? ఇక బాక్స్ కట్టమంటే కట్టరా వీడు.
ఏ కిరాయి అయితేంది, ఏ కిరాయి అయితేంది, నల్ల బాక్స్ బండి కిరాయి ట్రాలీ ఎందుకు
నా గురించి కట్టవారా? రాళ్ళు లేదా రా?
నాదే మరి.
రా.
అలా దిగుతుందట, ఏడ దిగుతుందట.
దొంగలాట పెడుతున్నట్టయితే
ఈ గిటేందుకు వచ్చినావు? కాదు.
అంటే నా పొక్కలు తీయడానికి దొంగలాట పెట్టకే మామయ్య, చచ్చిపోతాం మరి.
ఎక్కడ దింపిర్రు?
ఏమోరా మనకి, నాకైతే ఏం తెలియదు. ఆగనా ఆగు.
ఆహా, ఈ మూల బరాబరా.
చక్కగా దింపాలి. పాను ఏం చేస్తానా పాను? హాయ్ చెప్తాను మా పాను.
జాగ్రత్త డబ్బా.
డబ్బా జారుతుంది కొంచెం. గిటార్ పోని. ఎటు వెనకకు పాను? అట్ట అట్ట అట్ట.
అసలే మా లేవంటే
పుల్లుగుంజేండు
లైటర్.
పుల్లుగుంజేండు. ఓ అబ్బా, గిర్ర గిర్ర చెప్తాడు. సీదే సీదే చేసుకుంటాడు. చాలు.
అయ్యో ఇక్కడికైతే వచ్చినామా. ఇక బత్తాలు దించుతాయి. ఇక అక్కడ అద్దాన్ని మళ్ళీ ఇక్కడ దించుతాం. ఈ పైపుల మీద మొత్తం వేసేయాలి. ఇట్లా వేద్దాం రా కిరణ్, గిడ పెడితే ఏమో మొత్తం వస్తుంది గాలికి పడకుండా. మొత్తం అయితే ఇటు సెట్ చేసారు. మళ్ళీ ఇడికెళ్ళి మళ్ళీ కొత్త పొలం కాడికి పట్టుకున్న వాళ్ళు వేసిండు, ఒక్కడే వేసి పడేసిండు డైరెక్ట్. మీకు వీడియోలో చూసి ఉంటారు రివర్ రాక. మా కిరణ్ గారు కూడా ఒక్కడే వేసిండు. పోటీ జరుగుతుంది ఇద్దరికి అలా. ఇక పరద కప్పుకున్న తర్వాత వెళ్ళిపోయాడు. ఇక మామ మళ్ళీ అయితే బండి పట్టుకొని వెళ్ళిపోతాను. ఇక ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో కొత్త పొలం కాడికి పోవాలని చెప్పినా కదా, ఆడికి పోయి అక్కడ నన్ను చేసుకోవాలి. ఇక ఇగో ఇక్కడ దిగబడ్డాడు చేసింది మొత్తం తోడుకుంటూ పోయింది గాడ. ఇగో లోపలికి ఎవరు లేని మనసుకి ఏ ఎక్కురా బాయ్. అక్క.